మన లగచర్ల గిరిజనులకు అండాగుందామా, మన మానుకోట గడ్డ మీద రణం చేద్దామా. మాయ మాటలు చెప్పే, మాయ మాటలు చెప్పే,
మాయ మాటలు చెప్పే, మాయ మాటలు చెప్పే,
ఆరు గ్యారంటీలతో అమలు కాని హామీలతో,
ఆరు గ్యారంటీలు అమలు కాని హామీలతో,
ఆరు గ్యారంటీలు అమలు కాని హామీలు,
ఆరు గ్యారంటీలు అమలు కాని హామీలు.
గద్దెనెక్కి కూసున్నా, గద్దెనెక్కి కూసున్నా కాంగ్రెసును ఖతం చేద్దామా, మన మానుకోట గడ్డ మీద రణం చేద్దామా.
చేతుల జెండా జాతర పోతామా, గులాబీల జాతర పోతామా, చేతుల జెండా జాతర పోతామా, గులాబీల జాతర పోతామా.
ఫార్మా కంపెనీతో భూములను గుంజుకుంటూ,
ఫార్మా సిటీ తోటి భూములను గుంజుకుంటూ,
ఫార్మా సిటీ తోటి భూములను గుంజుకుంటూ ఆంధ్ర మల్లుడైన అప్పజెప్ప చూస్తున్నా. అర్థమైతుంది కదా? ఫార్మా సిటీ తోటి భూములను గుంజుకుంటూ ఆంధ్ర మల్లుడైన అప్పగించ చూస్తున్నాడు. గా మాయా మాటల రేవంత్ రెడ్డి గుండెల మీద దండమా, మన మానుకోట గడ్డ మీద రణం చేద్దామా.
చేతుల జెండా జాతర పోతామా, గులాబీల జాతర పోతామా, చేతుల జెండా జాతర పోతామా, గులాబీల జాతర పోతామా.
అన్నా, నేనేమంటున్నా అంటే జబ్బకు సంచి అంటే మీరందరూ చేతుల జెండా అనాలి. మెడలలో ఉన్న జెండాలన్నీ ఒక్కసారి చేతులలోకి తీసుకోవాలి. ఆ సంచిలో ఏముండాలో తెలుసా? నాలుగు వందల ఇరవై హామీలతోటి అమలు కాని హామీలతోటి గద్దెనెక్కినటువంటి రేవంత్ రెడ్డి చిట్టా పెట్టుకొని ప్రజల వద్దకు వెళ్ళాలి మనం అందరం. కాబట్టి
దయచేసి ఒక్క నిమిషం, దయచేసి వేదిక మీద చాలా మంది ఉన్నారు. కేటీఆర్ గారి ద్వారా ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు, ఎంపీలు, ఇంకా రాష్ట్ర స్థాయి నాయకులు వస్తున్నారు. వేదిక మీదకి ఎవరు ఎక్కొద్దు, ఎక్కిన వాళ్ళు చాలా మంది దిగాలి. గౌరవనీయులు శాసన మండలి ప్రతిపక్ష నాయకులు మధుసూదనాచారి గారు విచ్చేసారు, వారు కూడా స్వాగతం. జనగాం ఎమ్మెల్యే పల్లా రాజేశ్వరరెడ్డి గారు, అలాగే తాతా మధు గారు ఎమ్మెల్సీ గారు, ఇంకా ఆ ఎర్రబెల్లి దయాకర్ రావు గారు, ఇంకా వేదిక మీద ఇంకా చాలా మంది రెడ్డి నాయక్ గారు, గౌరవనీయులు మాజీ మంత్రివర్యులు. దయచేసి వేదికని ఖాళీ చేయాలి, ఇప్పుడే చెప్తున్నాం. చాలా మంది ఉన్నారు, స్థానికులు, కౌన్సిలర్లు, ఇతర నేతలు ఉన్నారు, అందరూ ముఖ్యులే, కానీ వేదిక మీద కాదు, దయచేసి అర్థం చేసుకోవాలి. చాలా మంది వస్తారు, ఇంకొక పది నిమిషాల మరిపెడ దాటుతారు కేటీఆర్ గారు. పూర్వ.